అంటే టుడే వీడియో ఇవాళ ఎందుకో కొంచెం వీడియో తీసి పెట్టాలనిపించింది, నేను వండే కర్రీ, అందుకని తీస్తున్నాను. సో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఏంటంటే ఎండు చేప వంకాయ అనేది ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. ఇవాళ కుదరట్లేదు ఇద్దరు పిల్లలతో. నేను ఇందులో కనుక నేను యాడ్ చేసి ఉండుంటే వాళ్ళ ఏడుపులు అవన్నీ వినబెడతాను అనమాట. అయినా సరే ఏదోలా అలా వండేసాను. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి వేపుకోవాలి. వేపిన తర్వాత పసుపు, ఉప్పు వేసి కొంచెం కలపాలి. ఏంటంటే సాల్ట్ కొద్దిగానే వేసుకోండి, ఎండు చేపలు ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువైపోద్ది కర్రీలో, చూసుకొని వేసుకోండి. తర్వాత వంకాయ ముక్కలు వేసి కలపాలి. కలిపిన తర్వాత 2 స్పూన్ల నేను కారం వేసుకున్నాను. అంటే మా క్వాంటిటీకి తగ్గట్టు వేసుకున్నాను నేను, మేము ఎంత తింటామో అంత, మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే అది కొంచెం మగ్గిపోయింది. అందుకని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను. గ్లాస్ అంటే గ్లాసు వాటర్ వేయకండి, నేను హాఫే తీసుకుని వేసుకున్నాను. తర్వాత ఎండు చేపలు యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే 5 మినిట్స్ తర్వాత చూద్దామని చెప్పేసి చెప్తున్నాను. అంతేమన్నమాట. ఈ కర్రీ చాలా సింపుల్, ఫాస్ట్గా అయిపోద్ది, కానీ చాలా బాగుంటుంది అబ్బా. ఎండు చేప ఇష్టంగా తినే వాళ్ళకి ఇంకా నచ్చుద్ది వంకాయ ఎండు చేప అనేది. మా అమ్మ ఇంకా చాలా బాగా వండుతుంది, కానీ నాకు ఏదో అలా వచ్చిన మట్టికి వండాను. సో అంతే. మళ్ళీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.